ఒక అడవిలో సాహసాలంటే ఇష్టపడే ఒక బాలుడు ఉండేవాడు. అతని పేరు రాము. రాముకి అడవి అనేది ఒక పెద్ద మాయావి ప్రపంచం. ప్రతిరోజు పాఠశాల నుండి తిరిగి వచ్చాక అతను అడవిలోకి వెళ్ళి కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి, కొత్త ప్రదేశాలు అన్వేషించడానికి ప్రయత్నిస్తుండేవాడు. ఒకరోజు రాము అడవిలో ఆడుకుంటున్నప్పుడు ఒక చిన్న పక్షి గాయపడినట్లు గమనించాడు. అది తన రెక్క విరిగిపోయినట్లు అనిపించింది. రాము పక్షిని తన చేతుల్లో తీసుకుని దానికి చికిత్స చేయడానికి ప్రయత్నించాడు. తన చిన్నతనంలోనే అతను పక్షులకు చాలా ప్రేమ చూపేవాడు మరియు ఆ పక్షిని బాగు చేయాలని నిర్ణయించుకున్నాడు. బట్ అతను దానిని ఇంటికి తీసుకువచ్చి తన తల్లి సాయంతో పక్షికి మాద్యం పెట్టి దానిని ఒక చిన్న బుట్టలో ఉంచి ప్రతిరోజు చూసేవాడు. కొన్ని రోజులకు ఆ పక్షి మెల్లగా కోలుకుని మళ్లీ ఎగరగలిగే స్థితికి వచ్చింది. రాము ఆ పక్షిని విడిచిపెట్టడానికి సిద్ధమయ్యాడు. కాని ఆ పక్షి రాముని దిగి ఉండు చూశాక దానితో ఉన్న అనుబంధం అతనికి తెలియచేసింది. డొట్ అప్పుడు రాము ఆ పక్షిని స్వేచ్ఛగా విడిచిపెట్టాడు. ఆ పక్షి ఎగిరిపోతున్నప్పుడు అది రాముని చుట్టూ రెండు సార్లు తిరిగి వెళ్ళింది. అది రామునికి కృతజ్ఞతలు చెప్పినట్లుగా అనిపించింది. రాము చాలా సంతోషంగా, గర్వంగా అనిపించింది. ఈ సంఘటన రాముని జీవితంలో ఒక ముఖ్యమైన పాఠం నేర్పింది. సహాయం చేసే విధానం, ప్రేమ మరియు దయ అనేవి మనుషులలో ఉండాల్సిన గొప్ప లక్షణాలు అని అతనికి అర్థమైంది. అతని ఆ సాహసయాత్ర సహజీవనం మీద పెద్ద పాఠం నేర్పింది.